హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఈ భాజపా అగ్రనాయకత్వం, ప్రస్తుత ప్రధానమంత్రి, మూడోసారి ప్రధాని అయ్యేందుకు చంబా చంకలో దూరి ట్యాంపరింగ్తో గెలిచినవాడు, వివిధ రాష్ట్రాల్లో గెలుపుని కూడా ట్యాంపరింగ్తో సొంతం చేసుకుంటున్నవాడు, ఎంత అధికార దాహం ఉన్నవాడంటే పూర్వపు రాజుల్లాగా ఆధునిక రాజు దుస్తులు వేసుకొని రాజదండం, రాజ్యాంగంలో లేని రాజదండాన్ని పట్టుకొని పార్లమెంట్ అంతా కలయదిరిగినవాడు. ఇతడు చాలా గొప్పగా మూడు వేల కోట్ల రూపాయలతో సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క విగ్రహాన్ని, ఒక నిర్మాణాన్ని, ఒక ప్రాజెక్టుని, సరోవరం ఏదో ఉన్నది దాని పేరు, నిర్మించారు. పదేళ్ళు కూడా తిరగల. బీటలు వారి కుప్పకూలే దగ్గర ఉన్నది. బీటలైతే వారింది. ఈ భాజపా మరియు భాజపీయులు మరియు ఆర్ఎస్ఎస్ వాదులు అయిన కాషాయ నారాయిస్టులు ఇతర నారాయిస్టులతో కలిసి ఎంత అరుస్తుంటారంటే, ప్రస్తుత ఇటలీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయినటువంటి రాజ్యాంగేతర శక్తులండి. ప్రెసిడెంట్ ఇప్పుడు ఖర్గేనో ఎవడో, ఒకప్పుడు సీతారాం కేసరి ఉన్నట్టు ఎవడైనా పప్పెట్టే. ఒక దశలో అయితే బార్ గర్ల్ ఆవిడే చక్రం తిప్పింది. ఆవిడ ఆ కాంగ్రెస్ని, ఆ యాంటోనియో మైనోని ఒక్క మాట మాట్లాడరు. మాట్లాడాలంటే ఇది పోసుకుంటారు భాజపీయులు, ఆర్ఎస్ఎస్లు వగైరా కట్టుబానిసలు, కాషాయ నారాయిస్టులు. అదే ఇందిరనైతే తుస్సు తుస్సు ఖాను, సరేపో. నెహ్రూనైతే సుఖరోగి, ఆ సరేపో. ఎంతటి సమర్థత ఉన్నా ఒక స్త్రీ బలహీనత అన్నది ఒకటి ఉంటే చాలు. కుండెడి పాలైనా ఒక విషపు చుక్క పడితే ఖతమని పెద్దలు అందుకే చెప్తారు. స్త్రీలో లౌల్యం అనేటటువంటి ఆ బలహీనత అతడికి ఉంది. ఆ కర్మఫలమే అతడు అనుభవించాడు. అందుకే ఆ వంశం నిర్వంశం అయిపోయింది. ఇప్పుడు ఉన్నవాడు అసలు ఆ వంశీయుడు అనిపించుకోదగడు. రాహుల్ పప్పు అన్నవాడు, విదేశీ మహిళకు పుట్టినవాడు. ఈ సుఖరోగి మౌంట్ బాటన్ పెళ్ళాం వలలో పడిన చిలక కాబట్టి ఆ సరేపో సుఖరోగి అయి ఉండొచ్చు, గనేరియాతోనే చచ్చిపోయి ఉండొచ్చు. కానీ బ్రతికి ఉన్నప్పుడు బీయింగ్ పిఎం ఆఫ్ ఇండియా అతడు కట్టిన శ్రీశైలం ప్రాజెక్టు కానీ, భాక్రానంగల్ కానీ, ఇదిగో నాగార్జున సాగర్ కానీ ఇప్పటికీ చెక్కు చెదరలేదు. మరి ఏ మొనగాడు సిమెంటుతో కట్టారో. మరి ఇప్పుడు ఈ యాభై ఆరు అంగుళాల ఛాతీ గల the so called అవతార పురుషుడు, సొంత భార్యకు కూడా పురుషుడు కాకుండా పోయాడు.
ఇతడు మరి ఏ మొనగాడు సిమెంట్తో కట్టాడమ్మా సర్దార్ పటేల్ విగ్రహం ముక్కలు చెక్కలు అయి బీటలు వారింది? ఇది ప్రచారానికి యథార్థానికి ఉండే తేడా. ఈ మాట అన్నానని అన్నామని వెంటనే నాగార్జున సాగర్ జవహర్లాల్ కట్టలేదు, నెహ్రూ కట్టలేదు, స్థానిక జమీందారు, స్థానిక సంస్థ సంస్థానాధీశుడు కట్టాడు. అన్ని కోట్లు అతడే పెట్టుకున్నాడా? కేంద్రం ఏమి నిధులు ఇవ్వలేదా? కనీసం అనుమతులు కూడా ఇవ్వలేదా? మీ ప్రచారాల నోళ్లు బడ, ఈ విద్వేషాలకి, చరిత్ర వక్రీకరణలకి హ్యాట్స్ ఆఫ్ రా అయ్యా. ఆ విషయంలో అయితే ఈనాడుని మించిపోయింది కాషాయ నారాయిస్టుల సోషల్ మీడియా. ఎన్ని అబద్ధాల ప్రచారము. ప్రాక్టికల్గా చూడండి. ఇప్పుడు పోలవరం ప్రాజెక్టులతో పోల్చి చూడండి. మోడీ కట్టిన సవా లక్ష నిర్మాణాలతో, నిర్మాణాల పేరుతో జరిగిన దోపిడీలతో ఒకడు సీటు దిగిపోయాక కదా వాడి అవినీతి అంతా బయటకు వస్తుంది. సీట్లో ఉన్నప్పుడంతా మేనేజ్ చేసుకుంటారు కదా, అందుకోసమే కదా పరుగులు పెట్టి మరి ట్యాంపరింగ్తో సీట్ నిలబెట్టుకున్నది. కానీ కాలం ఒకటి వస్తుంది, ఊడతాయి అన్నీ, నిజాలన్నీ వస్తాయి బయటికి. అప్పుడు నారాయిస్టులు, కాషాయ నారాయిస్టులు తలెక్కడ పెట్టుకోవాలో వాళ్ళకే తెలియాలి, లేదా కాల పురుషుడికి తెలియాలి. అదే పోలిక చెప్తున్నాను. మూడు వేల కోట్ల రూపాయలతో సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రాజెక్ట్ నిర్మిస్తే విగ్రహం కూడా బీటలు వారుతుంది. మరి వన్ పదుల ఏళ్ల క్రితం కట్టిన భాక్రానంగల్, నాగార్జున సాగరు, శ్రీశైలం ఎలా నిలిచి ఉన్నాయి? ఎవరిది నిబద్ధత, ఎవరిది నిజాయితీ, ఎవరిది దేశభక్తి, ఎవరిది ప్రజాసేవ? ప్రచారించినంత మాత్రాన కుక్క కుక్కే అవుతుంది తప్ప ఎంత రంగు వేసినా, ప్లాస్టిక్ జూలు అంటించినా సింహం ఎప్పటికీ అవ్వదు. అంటించిన జూలు ఊడిపోతుంది. నక్క నీలిరంగు పూసుకొని వచ్చినా వాన వస్తే అది ఊళ పెడితే జంతువులన్నిటికీ తెలిసిపోయింది అది నక్క, పులి కాదు, వింత జంతువు కాదు, విశేష బలం ఉన్న జంతువు కాదు అని. కాబట్టి సోషల్ మీడియా ఎంత ప్రచారించినా మోడీ అన్నవాడు మోసగాడే, అన్నీ బయటకు వస్తాయి. కాబట్టే ఎంత రెండు నాలుకలు, రెండు కూడా కాదు వంద నాలుకలు. కూటమి చెంబాతో పొత్తు, కానీ కూటమి ఇచ్చిన వాగ్దానాలతో తమకు బాధ్యత లేదు. ఇంతకంటే రాజకీయ వ్యభిచారం ఉన్నదా? కాబట్టే సామాన్యులారా పోల్చి చూడండి. అప్పటి ప్రాజెక్టులు ఇప్పటికీ బీటలు వారలేదు. నిర్మించింది సుఖరోగి అయ్యుండొచ్చుగాక, జవహర్ సుఖరోగి అయ్యుండొచ్చుగాక నెహ్రూ. కానీ ఇప్పటి సర్దార్ పటేల్ ప్రాజెక్టులు కూడా బీటలు వారింది. నిర్మించిన వాడు సుఖరోగి అయ్యేందుకు అర్హత కూడా లేదు కాబోలు.
గమనించి చూసుకోండి సామాన్యులారా. ప్రచారాన్ని కాదు, వాస్తవాన్ని దర్శించే జ్ఞాన నేత్రం తెరుచుకొని పరిశీలించి చూడండి. నేను చెప్పాను కాబట్టి సత్యమని కూడా అనడం లేదు. మీ వివేచనకి విశ్లేషించుకోండి. వాస్తవాలైతే కంటెదురుగానే ఉన్నాయి. కాబట్టి సామాన్యులందరికీ విజ్ఞప్తి చేస్తున్నానండి, please check yourself common man. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే, పరిశీలనార్హం అనిపిస్తే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of this society as well. Support me financially also to win this war with wisdom as weapon. W W W. భవిష్యత్తు తరాల కోసం, ప్రశాంత ప్రకృతి కోసం ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం. ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా మీ అందరినీ స్వాగతిస్తూ thank you for watching.